Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ అందరికైతే కొంచెం సేపు నవ్వుకోవడానికి అయితే వీడియో తీసుకొచ్చేసాను అనమాట. ఇదైతే ఫస్ట్ నుంచి ఎండ్ దాకా అయితే చూడండి, లేకపోతే మీకు ఏమీ అర్థం కాదు. సో మనమైతే ఈరోజు ఈ వీడియోలోకి ఎంటర్ అవుదాం. ఇది అందరు చూసి నవ్వుకోగలిగే వీడియో అనమాట. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, ఒక ఇయర్లో మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి, అది అందరికీ తెలిసిందే. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక స్టూడెంట్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఎలా అవుతాయో కూడా చూద్దాం మనము. సో ఒక ఇయర్కి మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఉంటాయి కదా, ఆ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అయితే మనకి ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అయితే ఫిఫ్టీ టూ డేస్ సండేస్ అనమాట. ఈ ఫిఫ్టీ టూ డేస్ రిమూవ్ చేస్తే త్రీ థర్టీన్ డేస్. నెక్స్ట్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్. ఈ సమ్మర్ హాలిడేస్ అయితే మనకి ఫిఫ్టీ డేస్ ఇస్తారు, అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్. అయితే ఈ టూ మంత్స్ కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేయడానికి అయితే ఇష్టపడతారు. అంటే గేమ్స్ కానివ్వండి అండ్ టూర్స్ ఇలాంటి వాటికైతే చాలా బాగా ఇష్టపడతారు. ఈ ఫిఫ్టీ డేస్ కూడా మనకి ఇయర్లో నుంచి పోయినట్టే. సో ఈ ఫిఫ్టీ డేస్ని తీసేస్తే టూ సిక్స్టీ త్రీ డేస్ మిగులుతాయి. ఈ టూ సిక్స్టీ త్రీ డేస్లో కూడా మనకి ఎయిట్ అవర్స్ స్లీప్ అయితే వెళ్తుందన్నమాట. అంటే ఎవ్రీడే ఎయిట్ అవర్స్ స్లీప్ కనుక మనం తీసేస్తే వన్ ట్వంటీ టూ డేస్ అవుతుంది. ఒక ఇయర్కి వన్ ట్వంటీ టూ డేస్ మనం నిద్రపోతున్నట్టు ఎయిట్ అవర్స్ తీస్తే ప్రతిరోజు. సో బ్యాలెన్స్ వచ్చేసి వన్ ఫార్టీ వన్ డేస్ మిగులుతాయి అన్నమాట. ఈ స్లీప్ మిగిలిపోయిన తర్వాత ఉన్న వన్ ఫార్టీ వన్ డేస్లో కూడా ప్రతిరోజు ఒక వన్ అవర్ ఆడుకుంటున్నారంటే మనకి ఈ వన్ అవర్ ఒక ఇయర్కి ఫిఫ్టీన్ డేస్ కింద రిమూవ్ చేసుకోవాలి. అంటే మనం ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ వన్ ఫార్టీ వన్ డేస్లోంచి తీసేస్తే వన్ ట్వంటీ సిక్స్ డేసే ఉంటాయి. ఈ వన్ ట్వంటీ సిక్స్ డేస్లో కూడా ఈ వన్ ట్వంటీ సిక్స్ డేస్లో టూ అవర్స్ ఫుడ్, అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ అండ్ ఈవినింగ్ డిన్నర్ ఏదైనా కానివ్వండి, టూ అవర్స్ లంచ్ కనుక మనం తీసుకు అదే ఫుడ్ కనుక తీసుకుంటే అది ఒక ఇయర్కి థర్టీ డేస్ కింద లెక్క చేసుకోవాలన్నమాట. సో ఒక ఇయర్కి thirty days one twenty six డేస్లోంచి తీసేస్తే రిమైనింగ్ మనకి మిగిలింది నైంటీ సిక్స్ డేస్ మాత్రమే. ఈ నైంటీ సిక్స్ డేస్లో కూడా ఒక లాస్ట్గా నైంటీ సిక్స్ డేస్ మిగిలాయి. ఈ నైంటీ సిక్స్ డేస్లో కూడా ఒక వన్ అవర్ మాట్లాడుకోవడం, అది ఎలా ఫ్రెండ్స్తో అవనివ్వండి, స్కూల్లో చిట్ చాటింగ్ అవనివ్వండి, ఏదైనా కూడా వన్ అవర్ కనుక మనం తీస్తే ఒక ఇయర్లో ఫిఫ్టీన్ డేస్ అవుతుంది టోటల్గా. సో ఈ ఫిఫ్టీన్ డేస్ నైంటీ సిక్స్ డేస్లోంచి కనుక మనం తీసేస్తే టోటల్గా మనకి మిగిలేది ఎయిటీ వన్ డేస్. సో ఈ ఎయిటీ వన్ డేస్లో కూడా ఎగ్జామ్స్కి థర్టీ ఫైవ్ డేస్ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇయర్లో మనకి థర్టీ ఫైవ్ డేస్ తీసేస్తే ఫార్టీ సిక్స్ డేస్ మిగులుతాయి. ఈ ఫార్టీ సిక్స్ డేస్ కూడా ఒక ఫార్టీ డేస్ వచ్చేసి పిల్లలు ఫెస్టివల్ కోసం, అండ్ ఆ ఫార్టీ డేస్ తీసేసిన తర్వాత మనకైతే సిక్స్ డేస్ మిగులుతుందన్నమాట. ఈ సిక్స్ డేస్ కూడా పిల్లలు ఒక త్రీ డేస్ అయితే సిక్ అనమాట. అంటే అది ఇయర్లో ఒక త్రీ డేస్ సిక్ కింద మనం తీసేసుకుంటే ఇంకా మనకి త్రీ డేస్ ఉంటాయి. ఆ త్రీ డేస్లో కూడా ఒక టూ డేస్ మూవీస్ అవనివ్వండి, ఫంక్షన్స్ అవనివ్వండి, ఒక ఇయర్కి ఒక టూ డేస్ అయితే మూవీస్ అండ్ ఫంక్షన్స్ కింద కనుక మనం రిమూవ్ చేసుకుంటే లాస్ట్గా మిగిలేది వన్ డే. ఆ వన్ డే ఏంటి, అది వాళ్ళ బర్త్డే, అది కూడా ఎంజాయ్ చేయాలి కదా. సో దీనివల్ల అనమాట పిల్లలు ఫెయిల్ అయ్యేది. ఇది just for fun, not take it as a serious అనమాట. సో ఎవరు సీరియస్గా తీసుకోవద్దు, జస్ట్ కామెడీగా చేస్తున్నాను ఈ వీడియో. సో అందరు చూసి నవ్వుకుంటున్నారని అనుకుంటున్నాను. ఈ విధంగా ఇయర్ మొత్తం ఇలా గడిచిపోతే స్టూడెంట్ ఎలా పాస్ అవుతాడు? సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఇదనమాట మన ఇవాల్టి వీడియో. ఈ లిస్ట్ని అయితే నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఒకసారి చదువుకొని మీకు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, జస్ట్ ఫన్గా. సో ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.